హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి రేషన్ బియ్యం అందరూ తినరు. రేషన్ బియ్యం చాలా మంచిది అంటారు. షుగర్ ఉన్న వాళ్ళు తింటే షుగర్ కంట్రోల్ అవుతుంది అంటారు. మేము ఈ బియ్యం తినలేము, అలవాటు లేవు అనుకున్న వాళ్ళు ఇలా బియ్యం జల్లించి వండారంటే అన్నం చివడదు, పదునుగా ఉంటుంది. ఈ బియ్యాన్ని చిల్లుల గిన్నెలో వేసి జల్లించి, నూకలు జల్లించి అన్నం వండుకుంటే అన్నం బాగుంటుంది. ఇవి నూకలు. ఈ ప్లేట్లో ఏమో జల్లించుకున్న బియ్యం. మేము ఇలా జల్లించుకుని తినలేము, ఇదంతా పెద్ద పని అయితే ఈ విధంగా చేయండి. రోజు వండుకునే సన్న బియ్యంలో ఒక గ్లాసు ఈ రేషన్ బియ్యం కలిపి వండండి. రేషన్ బియ్యం కలిపి వండినట్టు ఇంట్లో వాళ్ళకి తెలియదు. రేషన్ బియ్యం మనిషికి ఐదు కేజీలు బియ్యం ఐదు రూపాయలు కదా, ఈ నెలంతా రావు. ఇలా మనం కొనుక్కునే సన్న బియ్యంలో ఒక గ్లాస్ రేషన్ బియ్యం కలిపి వండారంటే నెలపైనే వస్తాయి ఒక బియ్యం బస్తా. అంతే ఇక ఈ వీడియో. ఇంతకీ మీరు రేషన్ బియ్యం తింటారా? ఒకవేళ తింటే కామెంట్ చేయండి. ఈ బియ్యం మీ ఫ్యామిలీ అందరికీ నెల రోజులు వస్తాయా? ఒకసారి కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్ ఈ వీడియో చూస్తున్న అందరికీ తెలుస్తుంది. మీరు రేషన్ బియ్యం తింటారా? అయితే ఒక లైక్ చేయండి. ఒకవేళ మీరు రేషన్ బియ్యం తినకపోతే ఎలాంటి బియ్యం తింటారో కింద కామెంట్ చేయండి.